హాయ్ అండి, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇగో ఈరోజైతే సాయంత్రము పూట సరదాగా అలా నెక్లెస్ రోడ్లో తిరిగి వద్దామని పోతున్నాం అన్నమాట. అంటే మా అక్క కొడుకు వచ్చి ఫైవ్ డేస్ ఉంది కదా, ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పేసి అట్లా ఇక మేము కూడా బయటికి వెళ్ళక చాలా రోజులు అవుతుందని చెప్పేసి తిరిగి వద్దామని చెప్పేసి అయితే ఇక బయలుదేరినాం అన్నమాట. మా చిట్టి తల్లి, నేను, మా నాని, ఇంకా నా కొడుకు నలుగురం వెళ్ళినాం అన్నమాట. యాక్చువల్గా మేము ఎగ్జిబిషన్ స్టార్ట్ అవుతుంది అని చెప్పాను కదా నేను, స్టార్ట్ అయిందేమో చూద్దామని చెప్పేసి లోపలికి వెళ్దామని చెప్పేసి వెళ్ళాం. కానీ ఇంకా టైం పట్టుద్దంట, ఫోర్ ఫైవ్ డేస్. ఇక అక్కడ దాకా పోయినాం కదా, చుట్టుపక్కల తిరిగేసి వద్దాం అన్నట్టుగా పోయినాం అన్నమాట. ఇక నా కొడుకు చూసారా, ఏడికి పోయినా వాడికి ఆట కావాలన్నమాట. చూడండి మమ్మల్ని వదిలేసి ఎట్లా తిరుగుతున్నాడు అసలు. నా కొడుకు ఒక దగ్గర ఉండనే ఉండడు ఎక్కడికైనా పోతే, అందుకే నాకు ఎక్కడికైనా వెళ్ళాలంటే భయం. ఇక నా కూతురు చూడండి, ఆడ పావురాలు ఉంటే పావురాలతో ఆడుకుంటుందట. పావురాల దగ్గర పోయి నిల్చుందన్నమాట. ఆమె పోయి ఆమె పోగానే ఇంకా వెళ్ళిపోయినాయి పాపం అవి. సో ఆడ వాగుతేమని చెప్పేసి వెళ్ళిందన్నమాట. కానీ అవి ఆగలేదు, వెళ్ళిపోయినాయి. ఇక ఆడుకుంటా ఉంది. అగో నా కొడుకు చూడండి, ఇక గోల గోల చేస్తున్నాడు. బయటికి వెళ్తే ఈయనతో ఇదే గోల నాకైతే అసలు. కూర్చో, ఫోటో తీస్తా, కూర్చో, ఇట్లా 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 కూర్చో. ఇంకా చూడు అమ్ములు, అమ్ములుగాడు, ఏ తేజు రా. అత్త పట్టుకో, చేయి పట్టుకో, చేయి పట్టుకోరా. ఉండు. సో ఇంకా తర్వాత ఇక మళ్ళీ ఇక్కడ నుంచి ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళామన్నమాట. అంతే, ఎంతో దూరం ఉండదు, పక్క పక్కనే. చూసిన వాళ్ళకి చాలా బాగా తెలిసి ఉంటుంది. ఆ లైఫ్ హైదరాబాద్ ఉంది కదా, లవ్ హైదరాబాద్ పక్కనే ఇదన్నమాట ఇంకా ట్యాంక్ బండు. సో ఇంకా అక్కడ వెళ్ళామన్నమాట చూద్దామని చెప్పేసి. ఆ ఎగ్జిబిషన్ మధ్యలో పెట్టారు, అంటే గ్రౌండ్లో ఎగ్జిబిషన్ ఉంది. ఆ ఎగ్జిబిషన్ చుట్టూ తిరుగుతున్నాం అన్నమాట మేము ఇంకా ఇంకా అయితే. సో అట్లా నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఎంత డర్టీగా ఉన్నాయి చూడండి వాటర్. నా కొడుకు అది అంటూ అదనమాట బ్లూ కలర్ చూసి మమ్మీ అంతే ఏందని అడుగుతున్నాడు. అదంతానేమో డస్ట్ అన్నమాట, అట్లా కొట్టుకొచ్చేసింది. సో దారుణంగా అంటే దారుణంగా ఉందన్నమాట. స్మెల్ అయితే గలీజ్గా వస్తుంది ఇక సాయంత్రం పూట, మామూలుగా ఉండదు అసలు. ఇక మేము చూద్దామని చెప్పేసి అట్లా వెళ్ళినామన్నమాట. సో ఇంకా ఎగ్జిబిషన్ చుట్టూ తిరుక్కుంటూ తిరుక్కుంటూ అట్లా వెళ్ళిపోయి అక్కడ పార్క్ పార్క్లో కూర్చున్నాం అన్నమాట ఇక. సో ఇంకా ఇక్కడ ఒక వీడియో తీద్దామని చెప్పేసి ఇక్కడ తీస్తున్నా అన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి పది నిమిషాలు అంతే, ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతే. ఇక తర్వాత పార్క్కి అయితే వెళ్ళినాం అన్నమాట. ఇక నా కొడుకు చూడండి, ఏడికి పోయినా నాకు ఇదే గోల అసలు, ఒక దగ్గర కూర్చొనే కూర్చోడు. పిల్లలంటే అంతే అనుకోండి. ఇక నా కొడుకు మాత్రం మరీ ఎక్కువ అనమాట. ఇక నా కూతురేమో ఆడుకోమంటే ఆడుకొని ఆడుకోవట్లేదు, కూర్చుందాం కూర్చుందాం అంటుంది. ఇక సర్లే కూర్చుందాం అని చెప్పేసి కూర్చున్నాం అన్నమాట చెట్ల కింద.
చూడండి ఏమేమో ముచ్చట్లు చెప్తుంది అన్నమాట. ఇక పోదాం పోదాం అంటుంది నా కూతురు. ఒక చిప్స్ ప్యాకెట్ కొనిస్తే ఒక అరగంట కూర్చున్నాం అన్నమాట. ఇక అరగంట కూర్చొని ఇంటికి వచ్చేసినాము. ఇక తర్వాత నేను నా కొడుకు చూడండి ఒక రేంజ్లో ఆడుతున్నాడు. నా కూతురు చూడండి ఇక ఒకసారి అట్లా పోయి రాపోనా అని ఆ వీడియో తీస్తా అంటే పోయింది వచ్చింది ఎంబటే మళ్ళీ. అలా అన్నయ్య మాత్రం మస్తు తిరుగుతాడు ఇక. ఇంకో తర్వాత చిప్స్ ప్యాకెట్ కొనిస్తే ముగ్గురికి మూడు చిప్స్ ప్యాకెట్లు వచ్చినాయి. ఇక తినుకుంటూ కూర్చున్నారు. ఇక అట్లా ఒక అరగంట కూర్చొని అయితే వచ్చేసినాం అన్నమాట. సో ఇక చాలా రోజులు అవుతుంది ఇక బయటికి వెళ్ళక అని చెప్పేసి అన్నట్టు వెళ్ళామన్నమాట ఇక. సో ఇక చిప్స్ ప్యాకెట్ అయిపోయినాక వచ్చేసినాం అన్నమాట ఇక. సో అట్లా సరదాగా వెళ్ళినాం ఏదో అట్లా చూద్దామని చెప్పేసి. సో ఇంతేనండి, నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.